ముఖ్యంగా మీ గ్రామంలో ఉన్న అందరికీ ఒక మాట అడుగుతున్నానండి. రాజకీయ నాయకులు మీటింగ్లు అంటే పరిగెత్తుతారు. ఆ రాజకీయ నాయకుడు మనం భుజం మీద చేయేసి అరే నీ అంతటోడు లేడురా అంటే అడ్డమైన సేవలు చేస్తారు. మనకు రాజ్యాంగాన్ని నిర్మించిన అంబేద్కర్ యొక్క మీటింగ్ అంటే మహిళలు లేరండి. అన్ని రంగాల్లో ముందున్న మహిళలు ఇక్కడ లేరండి. అసలు మీ గ్రామంలో మహిళలు లేరా? ఇది మీ గ్రామంలో జరిగిన దాడి గురించే కాదండి, మన మాల మన కుటుంబాలపై చాలా వరకు కక్ష సాధింపులు జరుగుతున్నాయి. నిన్న కాక మొన్న కైకలూరులో మాలల్ని కోసి వేసేశారండి, ఊత కోత కోసేశారు ఒక రాజకీయ నాయకులు. పేరెందుకులేండి, అగ్రకులాల నాయకులు. కనీసం మన జాతి అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో మన జాతి గౌరవాన్ని మనమే కాపాడుకోలేకపోతున్నామండి. మీకోసమే కదా ఈ పోరాటం. మీ గ్రామంపై ఇంత దాడి జరిగితే మీకు ఎవ్వరికి కొంచెం కూడా మనస్సాక్షి లేదా అండి? వాళ్ళపై అన్యాయంగా కేసులు పెట్టారు. ఈ రోజు వాళ్ళకు జరిగింది రేపు మనకు కూడా జరగచ్చు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. మరి మీ అందరూ కలిసికట్టుగా ఉండి మీ గ్రామంపై దాడులకు వచ్చే వారిని మీరు ఖండించాలని కోరుకుంటున్నానండి. జై భీమ్.